నమస్తే, నేను మారుతీరామ్, One Voice News కు స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్ళపల్లి మండలం అంకుసాపూర్ గ్రామంలో నూట ఎనభై మూడు నూట ఎనభై నాలుగు బీజేపీ బూత్ అధ్యక్షులు కట్కూరి తిరుపతి మరియు సామల బాలమల్లేష్ మరియు శక్తి కేంద్ర ఇన్ఛార్జ్ సిరిసిల్ల వంశీ ఆధ్వర్యంలో ఇంటింట ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా నేతలు మాట్లాడుతూ దేశంలో మోడీ ప్రధానమంత్రిగా ఉంటే మన దేశం సురక్షితంగా ఉంటుందని అన్నారు. అంకుసాపూర్ గ్రామ ప్రజలు కమలం గుర్తు మీద ఓటు వేసి బండి సంజయ్ను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కంకణాల రాములు, కడుదూరి బాపురెడ్డి, ఇలా కొమరయ్య, మల్లేశం, జగ్గాని మధు, అంచె శ్రీనివాసరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. ఈరోజు భారతీయ జనతా పార్టీ తంగళ్ళపల్లి మండలం అంకుసాపూర్ గ్రామంలో మన బూత్ అధ్యక్షులు తిరుపతన్న మరియు బాలమల్లేశన్న గారి ఆధ్వర్యంలో అంకుసాపూర్ బూత్లో రెండు బూతులలో ఈరోజు విస్తృత స్థాయి ప్రచారం చేయడం జరిగింది. దానిలో భాగంగా ప్రజలందరూ నరేంద్ర మోడీ గారి వైపు చూస్తున్నారు. ఈరోజు దేశమంతా నరేంద్రుడు కావాలని, భారతీయ జనతా పార్టీ పువ్వు గుర్తు మీద ఓటేయాలని ప్రతి ఒక్కరికి ఉంది. ఇక్కడ ఏ పార్టీ కూడా ఎవరికి కూడా న్యాయం జరగలే. ఏ పార్టీ కూడా అరవై ఐదు సంవత్సరాలు కాంగ్రెస్ పాలించిన ఈ పాలన దేశంలో అందరికీ తెలుసు ఏ విధంగా ఉందో అనేది. ఇప్పుడు కేంద్రంలో పువ్వు గుర్తు మీద ఓటేసి భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అయినటువంటి కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థి బండి సంజయ్ గారి పైన ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మేము కోరుకుంటున్నాం. పదమూడు తారీఖు రోజు పోలింగ్ డేట్, ఆ డేట్ రోజు అందరూ తప్పకుండా అందరూ పోలింగ్ బూతులలో వందకు వంద శాతం అందరూ ఓట్లేసి పువ్వు గుర్తు మీద ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాం.